Hi friends, welcome back to my channel Anjali Kumar vlogs. ఈరోజు బంజారా స్పెషల్ చురుము అయితే ప్రిపేర్ చేశాను. ఒకసారి అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా హెల్దీ రెసిపీ. ఫస్ట్ అయితే వాటర్ని అయితే మరిగించుకోవాలి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. వాళ్ళకి సాయంత్రం పూట స్నాక్స్ విధంగా కూడా టూ బౌల్స్ రాగి పిండిలు అయితే వేసుకోవాలి. వాటర్ ఇగో నేను చూపించే విధంగా మరిగించుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. కొద్ది కొద్దిగానే పో పోయాలి, ఎందుకంటే కొంచెం మెత్తగా అయినా కరెక్ట్గా రాదు. నేను చూపించే విధంగా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. అయితేనే చక్కగా మనకు రొట్టెలు అనేది మంచిగా వస్తుంది, లేకపోతే చినిగిపోయినట్టు వస్తుంది. మా బంజారాలో దేవుడికి ఇలా నైవేద్యాలు కూడా చేస్తాం. అప్పుడప్పుడు మనకు తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంకో చూపించే విధంగా కొద్ది కొద్దిగానే వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా అయితే కలుపుతూ ఉండాలి. ఇంకో నేను చూపించే విధంగా ఎలా కలుపుతున్నానో ఇలా కలుపుకుంటేనే రొట్టెలు అనేది మంచిగా వస్తుంది. తిన్నా కూడా తినే కొద్దీ టేస్ట్ అనేది ఉంటుంది ఇలా కలుపుకుంటేనే. వారానికి ఒక ఒకసారైనా చేసుకొని తినండి. చాలా సింపుల్గా అయ్యే రెసిపీ ఇదైతే. మీరు ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ప్యాన్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇగో ఇంత ముద్ద కొంచెం లావుగానే రొట్టెలు అనేది చేసుకోవాలి. ఇగో నేను చూపించే విధంగానే నేను ఎట్లా కొడుతున్న రొట్టెను అలా అయితే చేసుకోవాలి. రొట్టె ఎంత పర్ఫెక్ట్గా వస్తే ఈ రెసిపీ అంత చక్కగా వచ్చి వచ్చేసినట్లే. కొంచెం పిండి పిండి ఉంది కదా, అందుకే వాటర్ తడుపుకుంటూ కొట్టుకోవాలి రొట్టెనైతే. ఇంకో నేను చూపించే విధంగా కొట్టుకోవాలి. చూడండి, పిండి లేకుండా అయితే కొట్టుకోవాలి, లేకపోతే పిండి ఉంటే బాగుండదు. వేడి ప్యాన్ అయితే హీట్ అయిందా లేదా అని చూసుకోవాలి. తర్వాత అయితే ప్యాన్ మీద ఈ రొట్టె అనేది వేసుకోవాలి. వాటర్ అయితే పోసుకొని పిండి కనిపించకుండా ఇంకో ఇంకో రొట్టె అదే విధంగా చేసుకుంటున్నాను. చూడండి, నాకు ఇది చేయడం అంటే చాలా ఇష్టం, తినడం కూడా చాలా ఇష్టం.
రొట్టెనైతే ఇలా కాల్చుకోవాలి. టూ సైడ్ బాగా కాలిన తర్వాత చూపించే విధంగా కాల్చుకోండి. రాగులు అనేది చాలా మంచిది హెల్త్కి. ఇంకో బౌల్లో వేసి దాని మీద అయితే మూత పెట్టుకోకూడదు, రొట్టెలు వేడిగానే ఉండాలి. ఇది కూడా అదే విధంగా కాల్చుకొని ఇంకో ఇది అవ్వగానే ఇంకో రొట్టె చేసి ఉండాలి మనం. ఇంకో ఇంకో దాంట్లో అయితే పెట్టేసుకోవాలి. బెల్లంని తీసుకొని దంచుకుంటున్నా, పలగొట్టుకుంటున్నా. మనకెంత కావాలో, మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా పెట్టుకోండి, మీడియం స్వీట్ కావాలంటే పెట్టేసుకోండి. కాకపోతే స్వీట్ అనేది, బెల్లం అనేది ఆరోగ్యానికి మంచిది, బెల్లమే వేసుకోండి. ఈ వేడి రొట్టెలను అయితే ఇలా తొం తంచుకోవాలి. తంచుకొని చిన్న చిన్న ముక్కలుగా తెంచుకోవాలి. తర్వాత అందులో అయితే బెల్లం అయితే వేసేసుకొని బాగా కలపాలి. కలుపుతూనే ఉండాలి. అవి బెల్లం మొత్తం ఆ రొట్టెలో కలిపేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇంకా చూడు, నేను చూపించే విధంగా పిసకాలి బాగా, అయితేనే టేస్ట్ అనేది ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, అసలు మర్చిపోరు. ఎప్పుడెప్పుడు ఇది చేసుకొని తినాలనిపిస్తుంది. చాలా తొందరగా అయిపోయే రెసిపీ ఇదైతే. నేను చూపించే విధంగా అయితే కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోవాలి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంకో ఇలా ఉండలు అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని తింటేనే టేస్ట్ అనేది ఉంటుంది బాగా. ఇంకో ఉండలు.